హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం నాసిక్కు సంబంధించినటువంటి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు తొమ్మిదవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. నాసిక్లో ధరలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, అక్కడక్కడ నాలుగు వందల వరకు మాత్రమే ధరలు అయితే నడుస్తున్నాయి నాసిక్లో. ఈ విధంగా నాసిక్లో ధరలు అయితే కొనసాగుతున్నాయండి. దక్షిణాది రాష్ట్రాల్లో ధరలు పెరుగుతుంటే నాసిక్లో మాత్రం ధరలు అయితే ఇదే విధంగా నడుస్తున్నాయి గత వారంగా. ఇది నాసిక్కి సంబంధించి టమాటా ధరల వివరాలు. మరో వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతి ఏమాత్రం వచ్చింది, ఏమి ఎట్లా అనేసి అయితే తెలియజేస్తాను. అందరూ లైక్ కొట్టేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. ఈ వీడియో ఎంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.